తమ్ముడు పందిరి వేస్తున్నావారా? అబ్బా పందిరి కింద కూర్చుందిగా అప్పుడే నీ పెద్ద బిడ్డ, చల్లగా ఉంటుంది కదా ఇక.
మనకి ఏది కొత్తగా ఉంటుంది
ఇగో చెట్టు అనమాట. ఈ చెట్టుకు కట్టెలు కట్టి అమ్మ రోజు ఈయనే కూర్చుంటుంది. ఇగో ఇట్లయితే కట్టిండు మా తమ్ముడు, పందిరేసిండు. ఈ ఆయుధాలు పట్టొద్దు బిడ్డ, ఇది కత్తెర గుచ్చుకుంటుంది నీకు, అర్థమైతే? ఏంది? ఇగో మా తమ్ముడు అయితే పందిరేసిండు చెట్టుకి. ఇల్లు వీకేసినాం కదా, ఇల్లు వీకేసిన తర్వాత పందిరి అనమాట ఇది.
కానీ అసలైంది అదే అమ్మునకేయలేదుగా.
జర ముందుకు వస్తుంది, అమ్మ ముందుకు వేసుకుంటుంది చేప. చోటలు కారుతున్నాయి మా తమ్ముడికి అయితే, ఏడున్న పని తప్పదు వాడికి.